హలో అండి, ఈరోజైతే మనం బేసన్ హల్వా ఎలా చేయాలో చూసేద్దామండి. మనకి శ్రావణ మాసం, కార్తీక మాసం, ధనుర్మాసాలలో అన్ని దేవుళ్ళకి నైవేద్యాలు పెడతాం కాబట్టి ఎప్పుడు రొటీన్గా రవ్వ హల్వా చేసి చేసి బోర్ కొట్టేస్తుంది కాబట్టి పిల్లలు కూడా తినడానికి అంత ఇష్టపడరు. ఒకేసారి ఇలా బేసన్ హల్వా ట్రై చేశారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికోసం అయితే ముందుగా నేను కాజు, బాదం, కిష్మిష్ నెయ్యిలో ఫ్రై చేసుకున్నాను అండి. తక్కువ మంట పైన ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపైతే ఒక గ్లాస్ షుగర్ తీసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని ఒక గ్లాస్ బేసన్కి ఒక glass sugar, two glasses water వేసేసుకొని మనం స్టవ్ పైన పెట్టేసుకోవాలండి. ఈలోపు ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న నెయ్యిలోనే వన్ గ్లాస్ శనగపిండి వేసుకొని పచ్చి వాసన పోయే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనకి షుగర్ అనేది కొంచెం మెల్ట్ అయిపోతే సరిపోతుందండి, మనకి పాకం రావాల్సిన అవసరం అయితే లేదు. ఇది మాత్రం చాలా తక్కువ మంట పైన ఎక్కువసేపు ఫ్రై చేయాలండి. మనకి పచ్చి వాసన మొత్తం వెళ్ళిపోయి మంచి స్మెల్ వచ్చే వరకు అయితే ఫ్రై చేయాలి. కొంచెం అటు ఇటు అయినా కానీ మాడిపోతుంది. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఒక టేబుల్ స్పూన్ అంతా సుజీ వేసుకోవాలి. మనకి పాకం అనేది వస్తుంది కదండి, షుగర్ మరిగేటప్పుడు కొంచెం ఫుడ్ కలర్ మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. దాంట్లో కొంచెం ఇంకా ఇలాచీ పౌడర్ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ లోపైతే పక్కన మనకి ఇది కొంచెం కలర్ మారేంత వరకు అయితే ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. కలర్ మారిన తర్వాత మనం దీంట్లో కొంచెం కోవా వేసుకోవాలి, ఒక హాఫ్ గ్లాస్ అంతా. మీరు ఒక కప్పు శనగపిండి తీసుకుంటే హాఫ్ కప్ అంతా కోవా వేసుకోవాలండి. సేమ్ వన్ కప్ అంతా షుగర్ వేసుకోవాలి, టూ కప్స్ అంతా వాటర్ వేసుకోవాలి. ఈ కోవా కూడా మొత్తం మెల్ట్ అయిపోయి మనకి బేసన్లో అంతా చక్కగా కలిసిపోవాలండి, మిక్స్ అయిపోవాలి. మనకి కోవా వేసిన తర్వాత కలర్ అనేది చక్కగా చేంజ్ అవుతుంది కదండి. ఇంతవరకు కలర్ వస్తే మనకి పర్ఫెక్ట్గా బేసన్, రవ్వ, కోవా అన్నీ కుక్ అయినట్టండి. ఆపేసామంటే మాడిపోతుంది చక్కగా. ఇదంతా మళ్ళీ పొడి పొడి అయ్యేంత వరకు మనం ఇలా చిన్న మంట పైన వేపుకోవాలి. ఎక్కడ మనకి కోవా ఉండలనేది లేకుండా అలా మెదుపుకుంటూ కలుపుకోవాలండి. ఇప్పుడు అంతా చక్కగా ఫ్రై అయిపోయినాక ఇప్పుడు ఈ వా షుగర్ వాటర్ని మనం ఇందులో వేసేసుకోవాలి. మళ్ళీ గడ్డగట్టకుండా అలా తిప్పుతూనే ఉండాలండి, కొంచెం వాటర్ అనేది దగ్గరికి అయ్యే వరకు, లేకుంటే బేసన్ అనేది ఉండలు ఉండలు అయిపోతుంది. అలా అవ్వకుండా చక్కగా తిప్పేసుకోవాలి మనం. తిప్పేసుకుంటుంటే అలా ఉండలు కట్టకుండా చక్కగా వస్తుంది హల్వా అనేది.
ఇప్పుడు మధ్యలో కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఒక టూ టైమ్స్ అయితే కొంచెం కొంచెం నెయ్యి వేసుకోవాలి. మనకు అసలు కడాయికి పట్టకుండా వచ్చేంత వరకు తిప్పుతూ దగ్గరకు వచ్చే వరకు చక్కగా ఫ్రై చేయాలండి దీన్ని కూడా. ఇప్పుడు వదిలేయకుండా తిప్పుతూనే ఉండాలి. మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న కొన్ని డ్రై ఫ్రూట్స్ మాత్రమే వేయాలి, కొన్ని పైన వేసుకోవాలి, కొన్ని దీంట్లో మొత్తం మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇలాంటి ప్రసాదాలు మీరు మాత్రం దేవుడి దగ్గర చేసి నైవేద్యంగా పెట్టారంటే దేవుడు కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ శ్రావణం ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా ట్రై చేసి శివయ్యకి ప్రసాదం పెట్టండి. ఫైనల్గా మనం ఇలాచీ పౌడర్ వేసేసుకొని ఇంకొక టూ మినిట్స్ ఇలా కలిపేసుకొని, ఇలాచీ పౌడర్ కూడా మనకు అంతా దాంట్లో మిక్స్ అయిపోయే వరకు అలా కలుపుకుంటూ చక్కగా అంతా ఇంకా దగ్గరికి అయిపోయిందండి మనకి. చూస్తున్నారు కదా, అస్సలు కడాయికి అసలు పట్టుకోవట్లేదు. ఇప్పుడు మనం మరొక బౌల్లో కొంచెం నెయ్యి వేసేసుకొని అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు ఈ హల్వా మనం దీంట్లో వేసేసుకొని అంతా స్ప్రెడ్ చేసుకొని మిగిలిన డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, దానిపైన వేసేసుకుంటే ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ బేసన్ హల్వా రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.